చిన్ని మామూలుగా బయట ఆడుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఈ కాంచన ఏం చేస్తుందంటే దేవేంద్ర కారెక్కి దేవేంద్రకి మొత్తం అంటే కావేరికి ఒక కూతురుందని, ఆ కూతురు తను వచ్చే టైంకి బయటికి వెళ్ళిపోయిందని ఇవన్నీ కూడా చెప్తుందన్నమాట. అప్పుడు దేవేంద్ర అంటాడు, నువ్వు కనుక నెక్స్ట్ టైం కనుక ఇంత లేట్ చేసి హడావిడి పడి కనుక చెప్పకపోతే మాత్రం లేట్ అయిన నీ పరిస్థితికి అంటే నీ పేరు ముందు లేట్ అవుతుంది అన్నట్టుగా పెట్టాడు. అంటే నేను చంపేస్తాను అన్నట్టుగా చెప్పాడనమాట. అయితే ఇక అయితే ఇంకప్పుడు ఏమవుతుందంటే ఈ మన ఈ చిన్ని బయట ఆడుకుంటుంటే దేవేంద్ర వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు, సత్యం ఇంటికి. అంటే ఈ పాప వాళ్ళ ఇంటికి, మేనమామ ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసి చిన్ని ఆడుకుంటుంటే చిన్నికి గురి పెడతాడు అనమాట. గురి పెడితే ఇక ఇక గురి పెట్టి చిన్నిని చేసేస్తాడు, హార్మ్ చేసేస్తాడు అనమాట. అంటే ఇది చూపిస్తుంది కాంచన, ఇది ఎంత దుర్మార్గాలంటే పాపం చిన్నపిల్ల మీద టార్గెట్ చేస్తుంది డబ్బుల కోసం. అయితే ఈ చిన్నపిల్ల ఇంకా పాపం అది ఇంక తట్టుకోలేక కింద పడిపోతుంది అనమాట. అది ఇవాళ.